సెకండ్ టర్మ్ ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఆయన చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి మనందరికీ తెలిసిన విషయమే. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని మనం ఇప్పటి వరకు చూడలేదు. ఆయన పాదయాత్రలో ప్రతి ఒక్కరిని గమనించారు. ప్రజలు ఏ విధంగా ఉండారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఏ విధంగా ఉండాలనేది ప్రతి ఒక్కటి గమనించి ఆయన సీఎం అయిన వెంటనే నవరత్నాల ప్రోగ్రాం పెట్టాడు. నవరత్నాల ప్రోగ్రాం తోటి ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా గడిపారు. అటువంటి పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారి తర్వాత వాళ్ళ నాన్నగారు కొన్ని పథకాలు పెడితే ఆయనకు ఐదు అంతలు పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చారు. ఎవరైనా సరే మాటలు చెప్పేంత వరకే. ఏ ముఖ్యమంత్రి కూడా ఎలక్షన్ల ముందు వచ్చి మాటలు చెప్పేసిపోయి తర్వాత ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళా ఎలక్షన్కి వచ్చేవాడు. ఈయన మాత్రం ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆయన చేసిన కార్యక్రమాలు అన్నీ.